ఏంటో రంగురంగులు పెట్టింది అక్క, రంగేళిలాగా అనుకుంటున్నారా? ఇది రంగుల లోకం కదా, అవునా కదా? అవును కదా? రంగుల లోకంలో మనకు అన్నీ కావాలనిపిస్తాయి, అవును కదా? వద్దు అన్నవి ఇంకా మరీ కావాలనిపిస్తాయి కదా? ఏదైనా చెప్పండి, లోకంలో మనకు కావాలనిపించేది. చర్చిలో వద్దంటారు కానీ మనకు కావాలనిపిస్తుంది. సెల్ మొబైల్ అంట, ఓకే. ఇంకా టీవీ, సరే మూవీస్ అన్నావా? సోషల్ మీడియా, ఇంకా మనీ, అబ్బో మనీ అంట. ఇంకా ఫ్యాషనా? ఫ్రె ఫ్రెండ్స్, కా గోల్డ్, అక్క చాలా ఉంటాయి కదా. షాపింగ్స్ ఉంటాయి. అంటే లోకంలో చాలా కావాలి. అలాగే డీమెరిట్కి సంబంధించినవి కూడా ఉంటాయి. అబద్ధాలు ఆడాలనిపిస్తుంది, చిన్న చిన్న పాపాలు చేయాలనిపిస్తూ ఉంటుంది కదా. అట్లా మనకి ఈ లోకంలో అన్నీ తీసుకోవాలని చాలా అనిపిస్తుంది కదా. ఇది మనం అనుకుందాం ఫర్ సపోజ్ మీరు అన్నట్లు ఇందాక ఏం చెప్పారు మీరు? మనీనా? వెళ్ళిపోయింది, మనలోకి తీసుకున్నాం. లోకంలో ఒక్కొక్క ఆశ, ఒక్కొక్క ఆశని మనం ఒక్కొక్కటిగా లోక సంబంధమైన, అవి పాపం అవ్వచ్చు, లోకాశలు ఏమైనా అవ్వచ్చు. మనం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటా పోతూ ఉంటే మన లోపల పాపం నిండిపోతూ ఉంటుంది. ఏమైపోతూ ఉంటుంది? చాలా నిండిపోతూ ఉంటుంది కదా. ఫిల్ అయిపోతుందా కొంచెం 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 కొంచెం? ఓకే, మరి ఇది బయటికి రావాలంటే ఏంటి పరిస్థితి? ఫస్ట్ అనిపిస్తుంది, అబ్బా ఈ రంగుల లోకం నేను మంచిగా ఆస్వాదించాలి, నేను ఇవన్నీ అనుభవించాలనిపిస్తుంది. కానీ దీన్ని బయటికి తీయాలంటే చాలా కష్టం కదా. మనలో ఉన్న చెడేదైనా తీసుకోవడం చాలా తేలిక, కానీ దాన్ని మరలా బయటికి తీసేయాలంటే చాలా కష్టమైపోయింది. మనకు తెలియకుండానే ఈ లోకంలో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మనం మునిగిపోతూ ఉంటాం. చెడుగా మాట్లాడకూడదు అనుకున్నాం కానీ గబాలు మాట్లాడిస్తాం, తప్పుగా చూడకూడదు అనుకుంటాం కానీ చూసి, అంటే కంట్రోల్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ యవ్వన కాలంలో చాలా పోరాటాలు ఉంటాయి, వాటిని జయించడం చాలా కష్టం. దుష్టుడు కూడా అందుకే అంట యవ్వన కాలంలోనే పట్టేస్తాడంట. మరి ఇలా పాపంతో నిండిపోయిన మనల్ని ఎవరు రిలీజ్ చేస్తారు? పాపం నుంచి మనల్ని ఎవరు తప్పిస్తారు? మీరు చెప్పండి, ఎవరు తప్పిస్తారు మనల్ని పాపం నుంచి? ఎవరు? యేసయ్య కదా. ఈ బెలూన్ని జీసస్కి సాదృశ్యంగా తీసుకుందాం, ఓకేనా? ఇప్పుడు పాపంలో ఉన్న మనం దేవుని మన హృదయంలోనికి తీసుకుంటే ఏం జరిగిందో చూద్దాం.
చూసారా, కొద్ది కొద్దిగా మనలో ఉన్న పాపం బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూద్దాం, వస్తుందా? జీసస్ హెల్ప్ తీసుకుంటే పాపం అంతా ఎలా బయటకు వస్తుందో చూడండి. దేవుడు ఉన్న దగ్గర పాపం ఉండదు కదా. దేవుని బిడ్డలు పాపానికి తావు ఇవ్వలేరు. ఈ లోకం సంబంధం అయినవన్నీ మనం తీసుకున్నాం, కానీ ఎప్పుడైతే దేవుని అంగీకరించామో ఆ పాపం అంతా మనలో నుంచి ఎవరు తీసేస్తున్నారు చెప్పండి? ఎవరు తీసేస్తున్నారు? క్లియర్ అయిపోయిందా? ఓకే, కొంచెం కష్టమైందిలే.